సోమవారం పరకాల పట్టణంలోని అంగడి మైదానంలో పరకాల నుంచి మేడారం వెళ్లే ప్రత్యేక ఆర్టీసీ బస్సులను ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేడారం జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందన్నారు. పరకాల నుంచి మేడారంకి నూట అరవై బస్సులు నడిపిస్తామని, జనవరి ముప్పై ఒకటి వరకు సేవలు కొనసాగుతాయన్నారు. మహిళలు మహాలక్ష్మి పథకం ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకోవాలన్నారు.
మన పూర్వ వరంగల్ జిల్లాలో మేడారము ప్రాంతము ఒక చరిత్ర గల ప్రాంతము. సమ్మక్క సారలమ్మ అనే పడిగిద్దిరాజు, అదేవిధంగా గోవిందరాజు వాళ్ళ కుటుంబ సభ్యులుగా ఆ రోజు ట్రైబల్స్ యొక్క ముఖ్యంగా కోయ ప్రాంతమైన ఆ ప్రాంతంలో ఒక సామంత రాజులుగా ఉండి కరువు కాటకాల పరిస్థితుల్లో ఇబ్బందులో ఉన్నా కూడా ఆ రోజున్న కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించిన నాయకత్వం వాళ్ళ మీద దాడి చేయించడం, వాళ్ళ వర్గాన్ని కాపాడుకోవడానికి, ఆ ప్రాంత ప్రజల యొక్క హక్కులు పరిరక్షించడానికి వారు ఒక పోరాటం చేయడం, వాళ్ళు ప్రాణాలు వదలడం, మరీ ముఖ్యంగా సమ్మక్క సారలమ్మలు పోరాటం చేస్తూ సమ్మక్క అదృష్టం కావడం ఒక చరిత్ర అది. అంటే ఆ రోజు నుండే స్వయం పరిపాలన, వారి వారి వర్గాల యొక్క హక్కుల పరిరక్షణ, ఆత్మ గౌరవం పరిరక్షణ, దానికి వాళ్ళు వాళ్ళ ప్రాణత్యాగం చేయడం జరిగింది. చేస్తూ చేస్తూ ఆ రోజు వాళ్ళు ఒక పవిత్రమైన ఒక ఆత్మతోటి వాళ్ళ అదృష్టం కావడం, ఆ ప్రాంతానికి ముఖ్యంగా చూస్తే రూపం అనే దానికన్నా కూడా సౌభాగ్యానికి ప్రతీక అయినా కూడా కుంకుమ పసుపు భరణీలతోటి వాళ్ళు అడవిలో చిలకల గుట్టలో వెలవడం నిజంగా ఇది ఒక చరిత్ర. మరి ఆ ప్రాంతంలో చూస్తే ఇప్పుడు ఇంతింతాయి పట్టడింతాయి అన్నట్టు ఈరోజు మొత్తం భారతదేశంలోనే అదేవిధంగా ఏషియా ఖండంలోనే మనం చూస్తే ట్రైబల్కు సంబంధించిన దేవతల యొక్క మహా జాతర, మహామేళ జరగడం అనేది నిజంగా ఇది ఎవరు ఊహించింది కాదు. కానీ వాళ్ళ యొక్క పవిత్రతకు, వారిని ధ్యానించిన వారికి ఇచ్చే సుఖ సంతోషాలు కావచ్చు, ఆర్థికపరమైన కావచ్చు, సమస్యల యొక్క పరిష్కారం కావచ్చు, అడిగి పోయి వాళ్ళ కష్టాలు చెప్పుకున్న వాళ్ళ కష్టాలు తీరుతున్నాయి అని ఒక సంపూర్ణమైన విశ్వాసం కలిగి కొన్ని వందల సంవత్సరాలు అయినా కూడా ఈరోజు దినదినము అభివృద్ధి చెందుతుంది అంటే నిజంగా చాలా గొప్పతనమైన విషయం. నాకే ప్రత్యక్షమైన అనుభవాలు కూడా జరిగినాయి. నేను స్వయంగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారితో అప్పటికే జాతర టైంలో పోయినాం, అప్పటికే విపరీతమైన కొబ్బరికాయలు పడి దాని మీద ఎక్కుతున్నప్పుడు నాకు మడమ యొక్క చిప్పు ఇట్లా పక్కకు ఇట్లా ఒరిగిపోయాను. నేను అనుకున్నా ఇక నా పని అయిపోయింది అనుకున్నాను. కానీ గద్దె దిగిన తర్వాత అడిగేసి రెండు అడుగులు వేసిపోతే అసలు ఏమీ లేదు. ఇంత శక్తి గల తల్లు నాకు ప్రత్యక్షంగా అనుభవం. నుంచే ఈరోజు మనం చూస్తున్నాం ప్రభుత్వం కూడా ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ఆ రోజు స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించింది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అయితే, ఈరోజు రేవంత్ రెడ్డి గారు దానికి యొక్క అంటే దైవ దర్శనంతో పాటుగా రెండు సంవత్సరాలకు ఒక్కసారే కాదు, ఇప్పుడు మనం చూస్తే ప్రతిరోజు భక్తులు వస్తున్నారు. మరి హాలిడేస్ డేస్లలో అయితే వెయ్యిలు లక్షలు కూడా దాటుతున్నాయి. కనుక దాన్ని ఒక పర్యాటక దైవ స్థలముతో పాటుగా పర్యాటకంగా కూడా అభివృద్ధి చెందాలి. అది మొత్తము దేశంలో కాదు ప్రపంచ దృష్టికి కూడా ఆకర్షించాలి అని చెప్పి ఈరోజు రెండు వందల ఇరవై ఐదు రెండు వేల రెండు వందల యాభై కోట్లతోటి చాలా ఒక పర్మనెంట్ డెవలప్మెంట్, అంటే రెండు వేల సంవత్సరాలు అయినా కూడా చెక్కు చెదరని స్ట్రక్చర్ స్ట్రక్చర్ అంటే గుళ్ళు అవి కాదు, ఒక అట్మాస్ఫియర్ డెవలప్ చేసిండ్రు. ఈరోజు ప్రధానమైన సమ్మక్క సారలమ్మ గద్దెలను ఎక్కడ ముట్టుకోలేదు. అంటే ట్రైబల్స్ యొక్క సెంటిమెంట్ను కూడా గౌరవిస్తూ, వాళ్ళ పవిత్రతను కూడా గౌరవిస్తూ, ఏదో షో పుటప్ ఇది చేయకుండా వాటి యొక్క పవిత్రను పరి పవిత్రతను పరిరక్షిస్తూ ఆ ప్రాంతం అభివృద్ధి చేయడం అనేది కూడా వాస్తవంగా ఆ సమ్మక్క సారలమ్మ యొక్క ఆశీర్వాదం. ఎందుకంటే ఎన్నికల ముందు అక్కడి నుండే పాదయాత్ర ప్రారంభించి రేవంత్ రెడ్డి గారు ఇదొక నిదర్శనం. ఆ రోజు అక్కడ మొక్కుకొని ఆయన ప్రారంభించిండు.
ఆ దైవాలు అనుగ్రహించడం వల్లనే ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఏర్పాటు కావడం జరిగిందనే విషయాన్ని కూడా తీసుకొస్తూ, ఈరోజు జరిగే ఈ జాతరలో కూడా ప్రభుత్వం అన్ని విధాల ఎక్కడ చిన్న మంచినీటి విషయంలో కానీ, పారిశుద్ధ్యం విషయంలో కానీ, శానిటేషన్ విషయంలో కానీ, బస్ సౌకర్య విషయంలో కానీ గతంలో కొంత ఇబ్బంది పడేవారు భక్తులు. ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చిన భక్తులు వచ్చినట్టుగా దర్శనం చేసుకుని పోయే విధంగా సౌకర్యాలు అభివృద్ధి చేయడం జరిగింది. చాలామంది జాతరలు పోవాలంటే భయపడతారు, అలాంటిది ఏమీ లేదు. ఇప్పుడు మీకు ఎక్కడ చిన్న ఇబ్బంది లేకుండా కూడా దర్శనం చేసుకొని మీరు అక్కడ సేద తీరే విధంగా కూడా అన్ని సౌకర్యాలు రాష్ట్ర ప్రభుత్వం చేయడం జరిగింది. ఆ సమ్మక్క సారలమ్మ దర్శించుకొని వాళ్ళ వాళ్ళ కుటుంబాలలో వాళ్ళ కష్టాలు తీర్చుకోవడం కానీ, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు అభివృద్ధి చేసుకోవడానికి మరి భక్తితో పూజ చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ.
డిఎం గారు ఎన్ని బస్సులు ఇక్కడి నుంచి?
మేడారం సమ్మక్క సారక్క పరకాల డిపో క్యాంప్ వచ్చి క్యాంప్ ఓపెనింగ్ చేసినందుకు మన ఎమ్మెల్యే గారికి, గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ఫస్ట్ కృతజ్ఞత తెలుపుతున్నాను. అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్కరికి అందరికీ thanks అండి, అందరికీ కృతజ్ఞతలు అండి. సార్, ఇప్పుడు మన పరకాల డిపో నుంచి నూట అరవై బస్సులను మనం ఓపెనింగ్ చేయడం ఉంది సార్. ఈ రోజు నుంచి క్యాంప్ ఓపెనింగ్ అయింది. ఈ రోజు నుంచి మనకు ఇరవై ముప్పై వరకు ఆపరేట్ చేస్తాము. ఆ, అందరూ భక్తులు తమ తప్పకుండా మా టీజీఎస్ఆర్టీసీని ఆదరించగలరని మనవి. Thank you so much.